Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వ్లాగ్ ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం నుంచి ఇంకా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఊరైతే వెళ్తున్నాము. దానికోసం చాలా పనులు అయితే ఉన్నాయి ఈరోజు. ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి వంకాయ కూర చేస్తున్నాను. వంకాయ కూర రొట్టె చేస్తున్నాను. వంకాయ కాంబినేషను రొట్టె అయితేనే బాగుంటుందన్నమాట. ఇంకా ఎలాగూ రాత్రికి కూడా ఉంటుంది మా ఆయనకి. మేము ఊరు వెళ్తున్నాం కదా, మా ఆయన అయితే మాతో పాటు రాడు, తను కూడా రాత్రికి ఆలోచించే చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి పులగం చేయాలి. ఇది చేసుకుంటూనే బియ్యం కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా ఇంట్లో పనులు అయితే ఏం కాలేదు. ఈ పనులన్నీ వంట పని పూర్తి అయిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు స్టార్ట్ చేయాలి. ఇప్పటికొచ్చేసి వంకాయ కూర రొట్టె, మధ్యాహ్నంకి పులగం అనమాట. వంకాయ అయితే చేసి పెట్టేశాను. ఇంకా రొట్టె కూడా చేయడం స్టార్ట్ చేశాను. ఆల్రెడీ ఒక 2 రొట్టెల దాకా అయితే చేశాను అనుకుంటా. దాని కింద ఇంకొక రొట్టె ఉందన్నమాట. ఇంకా రొట్టె పిండి అయితే కొట్టేది ఉంది. తర్వాత పిల్లలవి వైట్ యూనిఫామ్స్ అవి ఉన్నాయి, ఉతికి పెట్టేసి వెళ్దాము అనేసి. ఇంకా బట్టలు కూడా నానబెట్టాలి. అంటే పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా బట్టలు ఉతికేసి బండలు తుడిచి స్నానం చేసి పూజ చేసి మళ్ళీ పులగం చేయాలి మధ్యాహ్నంకి. ఇవన్నీ చేసి ఇంకా మళ్ళీ ఎలాగ ఇంట్లో పాలు అయితే ఎక్కువే ఉన్నాయి, ఇంకా పాయసం చేద్దాము. అలాగే బియ్యం పిండి ఉంది, karam appaalu చేద్దాం అనేసి ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇన్ని పనులు అయితే ఉన్నాయి, నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నాను. ఈరోజు ఉదయం నుంచి 6 గంటలకు మొదలు పెడితే మధ్యాహ్నం 1 అయ్యిందనమాట. కరెక్ట్ పనులన్నీ పూర్తయిపోయేసరికి ఇంకా రొట్టె చేసేసి పిల్లల్ని రెడీ చేయించి వాళ్ళు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత నేను బండలు తుడిచి స్నానం చేసి పూజ అయితే చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా అన్నం కూడా చేయడం స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ అన్నం అనేది మగ్గుతుందన్నమాట. ఇంక అన్నం మగ్గేది అయిపోతే నేను టిఫిన్ తినేసి, అప్పటికే టైం వచ్చేసి 10 దాటింది. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ పాయసం చేయాలి, తర్వాత అప్పాలు కూడా చేయాలి. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే నేను టిఫిన్ తినాలన్నమాట. తినేసి మిగతా పనులు స్టార్ట్ చేసుకుంటాను. బట్టలు కూడా ఉతికేసాను. బట్టలు ఉతికి స్నానం చేశాను అనమాట. ఇంకెక్కడికైనా వెళ్తున్నామంటే ఎక్కడలేని పనులు అన్నీ ఉంటాయి, అన్నీ ఇంట్లో సర్ది పెట్టేసుకొని వెళ్ళాలి. బట్టలు ఉతికి ఆరేసి వెళ్ళిపోయాను. ఇంకొచ్చిన తర్వాత మళ్ళీ సర్దుకోవాలి. పిల్లల్ని ఈరోజు మధ్యాహ్నం వరకే స్కూల్కు వెళ్ళమన్నాను. మధ్యాహ్నం నుంచి ఇంటికి వచ్చేస్తారనమాట. చెప్పాను మేడంకి కాల్ చేసి ఇంటికి పంపించండి, మేము ఊరు వెళ్ళేది ఉంది అనేసి. సరే అన్నారు. పిల్లలు వచ్చిన తర్వాత 2, 2:30 అలా బయలుదేరితే సరిపోతుంది అని. ఇంకా మళ్ళీ సండే ఉండి మండే రోజు మార్నింగ్ అలా వచ్చేస్తాము. నిన్న టెంపుల్కి వెళ్ళామన్నమాట ఊరు వెళ్ళిన తర్వాత. అది కూడా చిన్న క్లిప్ అయితే షూట్ చేసుకున్నాను, అది కూడా ఇందులోనే యాడ్ చేస్తాను. ఇంక ఇదిగోండి ఇక్కడ semya payasam అయితే చేస్తున్నాను అనమాట. పాలలో కొంచెం నీళ్ళు యాడ్ చేసి ఇందులోనే నేను సగ్గుబియ్యం కూడా వేసేస్తాను. పాలు వేడయ్యేలోపు సగ్గుబియ్యం కూడా ఉడికిపోతాయి. తర్వాత ఇంకొక సైడు అప్పాలు చేద్దామని పిండి కలిపి పెట్టేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇవి కూడా పాలు. ఇక్కడ మా ఆయనకు కాఫీ కలిపిద్దామని పెట్టేశాను. కొన్ని తీసి తన కాఫీ కలిపిచ్చేసి పాయసం చేసిన తర్వాత ఒకటేసారి ఇంకా అప్పాలు అయితే చేయడం స్టార్ట్ చేస్తాను కూర్చొని. ఇంక ఇప్పుడు సేమియా కూడా వేయించుకోవాలన్నమాట. నేను 2 కప్పులు సేమియా తీసుకున్నాను, పాలు ఎక్కువగానే ఉన్నాయి అనేసి. ఇది ఇందులో నెయ్యి వేసి ఇంకా మంచిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ లాగా వస్తే సరిపోతుంది. ఎప్పుడు semya payasam చేసినా సరే నేను బెల్లంతోనే చేస్తాను అనమాట. చక్కెర అస్సలు యూజ్ చేయట్లేదు. బెల్లంతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లంతో చేసినా సరే పాలు విరగకుండా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే సేమియా అంతా బాగా ఉడికిపోయిన తర్వాత మనం బెల్లం వేసి కలపకుండా అలానే పెట్టాలి. లేదు అంటే బెల్లం మనం కరగబెట్టుకొని ఆ semya payasam ఉడికిన తర్వాత అది కూడా చల్లగా అయిపోయిన తర్వాత అందులో వేసుకున్నాం అనుకోండి, బెల్లం వేసిన తర్వాత అప్పుడు విరిగిపోదు అనమాట పాలు పాయసము. మళ్ళీ మనం చల్లగైన తర్వాత వేడి పెట్టేసుకొని తినాలన్నా కూడా అప్పుడు కూడా విరిగిపోదు, చాలా బాగుంటుంది. చిన్న చిన్న టిప్స్తో బాగా చేసుకున్నామంటే semya payasam చాలా బాగా వస్తుందన్నమాట. ఇక్కడ సేమియా అయితే మంచిగా నెయ్యి వేసి వేయించుకుంటున్నాను. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఇంకా పాలు ఉడుకుతున్నాయి కదా, అందులో ఆ సేమియా వేసేసుకోవడమే. ఇంక ఇదిగోండి అప్పాల కోసం పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా semya payasam చేస్తున్నాను కదా, బెల్లం కూడా పొడి దంచుకోవాలి. లేదు అయిపోయిందనమాట. ఇంకా బెల్లం ఇప్పుడు దంచుకునేంత టైం లేదు, ఊరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత పొడి చేసి పెట్టేసుకుంటాను. ఇంక ఇక్కడ ఇదైతే పిండి కలిపి పెట్టుకున్నాను. పాయసం చేసేది అయిపోతే ఒకటేసారి ఇంకా ఈ పనిలో కూర్చున్నాం అనుకోండి, ఒక గంట టైం పడుతుంది. అన్ని బాల్స్ లాగా చేసుకొని ఇంకా అప్పాల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేయించుకోవాలి కదా. ఆ పని అంతా అయిపోయేసరికి పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా పిల్లల్ని మళ్ళీ రెడీ చేసి నేను రెడీ అయ్యి బట్టలు సర్దుకోలేదన్నమాట. బ్యాగు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సర్దుకోవాలి అనేసి ఇంకా అలా తీసి అయితే పెట్టేశాను. బ్యాగ్ లేదనమాట, మాది బ్యాగు మా తమ్ముడు తీసుకెళ్ళాడు పెద్దది. ఇంకా పిల్లల స్కూల్ బ్యాగే తీసుకెళ్ళాలి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత బ్యాగ్లో పెట్టుకోవచ్చులే అనేసి బట్టలన్నీ తీసి పెట్టేశాను. ఇంక ఇదిగోండి మధ్యాహ్నంకి అయితే ఇక్కడ ఇంకా పులగం చేశానని చెప్పాను కదా, పులగము ఇంకా రొట్టెలు ఉన్నాయి మా ఆయనకు రాత్రికి, ఇంకా వంకాయ ఉంది సరిపోతుంది. ఇంక ఇప్పుడు బెల్లం అయితే దంచుకోవాలన్నమాట. నేను 2 కప్పులు సేమియా తీసుకున్నాను కదా, 2 కప్పులు బెల్లం అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్ అనమాట. ఇంకా కొంచెం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇందులోనే నేను బెల్లం దంచి అందులో యాలకులు కూడా పొడి చేసి వేశాను. ఇప్పుడు semya payasam ఉడికిపోయింది కదా, ఇది చల్లగా అయిన తర్వాత మనం బెల్లం కూడా కరగబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ చల్లగా కావాలి, ఈ సేమియా కూడా చల్లగా అవ్వాలి. అప్పుడే ఆ బెల్లం వాటర్ తీసుకొచ్చి సేమియాలో వేసి కలిపేస్తే సరిపోతుంది. అప్పుడు పాలేం విరిగిపోవన్నమాట, పర్ఫెక్ట్ వస్తుంది పాయసం. పాలు కూడా చూడండి చిక్కగా మంచిగా ఉన్నాయి. పాలలో కొంచెం వాటర్ ఎక్కువ వేసి ఉడికించుకున్నాం అనుకోండి, మనం సేమియా ఉడికి చల్లగా అయిపోయేసరికి ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ఓన్లీ పాలు ఒకటి మిగులుతాయి. చాలా బాగుంటుందన్నమాట ఇలా చేస్తే.
రెండు వేడి వేడిగా ఉన్నాయి, చల్లగా అయిన తర్వాత అందులో వేసేస్తాను. ఇంకా ఆలోపు పాయసం అయిన తర్వాత అప్పాలు చేయడం కూడా నేను స్టార్ట్ చేసుకున్నాను. అదంతా వీడియో తీయలేకపోయాను అనమాట. ఆ పిండిని అంతా రౌండ్గా బాల్స్ లాగా తీసుకొని ఇలా ఒత్తేసుకున్నాను అనమాట. అన్నీ ఇవి తీసుకెళ్ళి ఆయిల్ పెట్టేశాను కదా, ఇంకా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఒత్తేసుకొని ఇలా ఒక బట్ట పైన వేసేసుకున్నాను. ఇంక ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే అనమాట. మంచిగా కొన్ని మా ఆయన ఒత్తమంటే ఒత్తాడండి, మందంగా చేశాడు. అవన్నీ తీసేస్తున్నాను, మళ్ళీ నాకు డబల్ పని. అవన్నీ మళ్ళీ బాల్స్ లాగా చేసుకొని నేను ఒత్తేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఆయిల్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. నేను తర్వాత వీడియో తీద్దామనుకున్నాను, మర్చిపోయాను అసలు. అవి కాల్చినవి ఎన్ని అయ్యాయో ఏంటో కూడా తీసుకోలేదు, వీడియో తీయలేదన్నమాట. అంతా హడావిడి హడావిడి అయిపోయింది నాకు. ఇవన్నీ చేసుకొని అన్నీ ఊరికి తీసుకెళ్ళాను. ఇంట్లో ఒక 5-6 ఏం పెట్టాను మా ఆయనకు అంతే. అన్నీ ఊరికి తీసుకెళ్ళాను. బియ్యం పిండి కూడా కొంచెమే ఉంది, ఎక్కువ లేదనమాట ఎక్కువ చేయడానికి. ఇంకెలాగో ఊరు వెళ్తున్నాను కదా, ఖాళీగా ఎందుకు వెళ్ళడం అనేసి నేను కొన్నైనా చేసుకొని తీసుకెళ్దామని చేస్తున్నాను. ఇవన్నీ ఇలా బాగా మంచిగా ఎర్రగా వేగాలన్నమాట, అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి బాగా. ఇంకా అన్నీ ఇలా ఒత్తేసుకుని ఇక్కడ బట్ట పైన వేసేసుకున్నాను అనమాట. ఒకటేసారి కూర్చొని ఒత్తేసాను ఇలా. ఇంకా మళ్ళీ అప్పుడు ఇక్కడ తిరగడం లేట్ అవుతుంది, ఒక పక్క మాడిపోతాయేమో అనేసి ఇంకా అన్నీ ఒత్తేసుకొని కాల్చడం అయితే స్టార్ట్ చేశాను. మేమైతే కర్నూలు వెళ్ళామన్నమాట మా ఆడపిల్ల వాళ్ళ ఇంటికి, అంటే మా వదిన వాళ్ళ ఇంటికి. నెక్స్ట్ డే సండే రోజు ఇక్కడ Alampur temple కి అయితే వెళ్ళాము. గుళ్ళో వీడియో ఏం తీయనివ్వరు కదా, ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ రావి చెట్టు దగ్గర చిన్న వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే temple బయటకు వచ్చిన తర్వాత ఇలా ఉందన్నమాట. చిన్న వీడియో తీసుకున్నాను నేను అంతా, అక్కడ కొంచెం అక్కడ కొంచెం లాగా చిన్న చిన్న క్లిప్ అయితే షూట్ చేసుకున్నాను. temple అయితే చాలా బాగుంటుందన్నమాట, ఓల్డ్ టెంపులే అంతా. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇలా చిన్న వీడియో తీసుకున్నాను. టెంపుల్కి వెళ్ళడం కోసమే ఊరు వెళ్ళామన్నమాట. మా వదిన వాళ్ళు రండి రండి వెళ్దాము అని చెప్తే ఇంకా సరేలే అనేసి వెళ్ళాము. శనివారం మధ్యాహ్నం అలా కర్నూలుకి వెళ్ళి శనివారం అక్కడే ఉండి సండే రోజు ఇలా గుడికి వెళ్ళేసి వచ్చి సండే ఇంకా వద్దామనుకున్నాం రిటర్న్ నంద్యాలకి, కాకపోతే లేట్ అయిందని ఇంకా తర్వాత సోమవారం రోజు వచ్చేసామన్నమాట నంద్యాలకి. ఉదయాన్నే వచ్చి ఇంకా మళ్ళీ తర్వాత ఆ రోజు పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంక ఇదిగోండి ఇక్కడ కింద ఏట్లో ఫుల్ నీళ్ళు ఉన్నాయన్నమాట. మేమేం దిగలేదన్నమాట కిందికి, జస్ట్ వెళ్ళి కొద్దిసేపు అక్కడ కూర్చొని ఇంకా మళ్ళీ వేరే చోటుకి వెళ్ళి భోజనాలు తినేసి ఇంటి దగ్గర భోజనాలు కూడా చేసుకొని వెళ్ళాము. తిని సాయంత్రం వరకు అలా ఇంకో చోట ఉండేసి ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట.
2 రోజులు వ్లాగ్ వచ్చేసి ఇది ఇలా గడిచిపోయింది. ఇదిగోండి మా బాబుగాడు అలిగాడు, నీళ్ళలో దిగాలి, ఆడుకోవాలి, ఆ బోట్లో వెళ్ళాలి అనేసి పిలుస్తున్నా రావట్లేదు. చూడండి తిరుగుతూ ఉన్నాడు. ఫుల్ జనాలు కూడా బాగానే ఉన్నారనమాట. సండే అయినా కూడా కార్తీక మాసం కాబట్టి జనాలు దండిగానే ఉన్నారు. ప్లేస్ బాగుందన్నమాట, పీస్ఫుల్గా ప్రశాంతంగా పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇంక ఇదిగోండి నీళ్ళు అన్నీ ఇలా ఉండిందనమాట. తర్వాత ఇంకా ఆ గుడి పక్కనే చిన్న చిన్న గుళ్ళు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే ఎవరు లేరు కాబట్టి చిన్న వీడియో అయితే తీసుకోగలిగాను. ఇక్కడ శివయ్యనే అనమాట. ఇంకా బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.